శ్రీశైలంలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మా అదృష్టం ఏంటంటే అదే సమయంలో మేము అనుకోకున్న ఆ మల్లన్న ఆశీర్వాదంతో మేము శ్రీశైలం వెళ్ళటం జరిగింది. మేము వెళ్ళే సమయంలో అక్కడ దసరా మహోత్సవాల్ని చూస్తే మా రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్ముతారా? ఎంత చక్కగా విద్యుత్ దీపాలతో అలంకారం చేశారు. అది చూస్తూ ఉంటే మైమరిచిపోయాను. నిజంగా మల్లన్న కొండ మీద ఇంత బాగా ఉంటుందా? ఇంత ఆధ్యాత్మికత ఉంటుందా? దసరా మహోత్సవాలు ఇంత బాగా జరుపుతారా? అక్కడ ఈ దసరా సందర్భంగా 11 రోజులు 11 రకాల అలంకారాలతో అమ్మవారిని తయారు చేస్తారు. మేము వెళ్ళిన రోజు కాలరాత్రి అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చి, అయ్యవారిని తీసుకొచ్చి అక్కడ గుడికి అటువైపుగా ఉన్న బయలు వీరభద్రస్వామి, బయలు వీరభద్రుడు అంటారు, ఆయన సన్నిధి వరకు తీసుకెళ్తారు. ఈ మేళతాళాలతో, ఊరేగింపులతో, ఈ అనుచర గణంతో ఎంతమంది ఎన్ని రకాలుగా వస్తారో తెలియదు. ఇవన్నీ తీసుకొని ఊరేగింపుగా ఈ బయలు వీరభద్రస్వామి ఆలయం వరకు ఈ ఊరేగింపుని తీసుకొని వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ తిరిగి అక్కడి నుంచి ఈ ఊరేగింపుగా స్వామివారు, అమ్మవారు ఆ రోజు కాలరాత్రి కాబట్టి ఎన్నో రకాల విచిత్ర వేషధారణలతో బయలు వీరభద్రస్వామి గుడి వరకు ఈ ఊరేగింపు ఉంటుంది. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి గుడి వరకు ఉంటుంది. ఈ మధ్యలో ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. ఎంత శోభాయమానంగా జరిగింది అని అంటే ఆ రోజు అది చెప్పడానికి వర్ణనాతీతం. అంత మేళతాళాలతో, అనుచర గణంతో, అన్ని రకాల విచిత్ర వేషాలతో శ్రీశైలం కొండ మీద ఆ రోజు ఉన్న వాళ్ళందరూ అదృష్టవంతులే. అందులో నేను కూడా ఒక్కడిని. ఎంతోమంది తపస్విలు, ఎంతోమంది శివభక్తులు, ఎంతోమంది దేవీ ఉపాసకులు, ఎంతమంది ఎన్ని వేల మంది ఎలా వచ్చారో ఏమో. కానీ స్వామివారిని చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు. ఏ జన్మ పుణ్యమో, ఎప్పుడు ఏమి మనం అదృష్టం చేసుకున్నామో నాకైతే తెలియదు.
ఇటువంటి సమయంలో నేను శ్రీశైలం మల్లన్న సన్నిధిలో ఉన్నాను. ఈ యాత్ర, ఈ ఊరేగింపు ఈ పండితుల మధ్యలో జరుగుతూ ఉంటే నాకు మనసుకు ఎంతో ఆనందం అనిపించింది. దసరా మహోత్సవాలు ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుంటే ఈ శ్రీశైలంలో ఈ సమయంలో నేను ఉండి నా కళ్ళతో స్వయంగా ఆ భ్రమరాంబికా దేవిని చూసి నా ఆనందానికి అవధులు లేవు. యాక్చువల్గా ముందు రోజు తెల్లవాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నాను, నిద్ర లేదు, కళ్ళు కూడా వాచిపోయాయి. కానీ ఇంత దీనిలో కూడా అమ్మవారి దర్శనం జరిగితే ఎవరు వదులుకుంటారు చెప్పండి? అలాంటిది నేను వదులుకుంటానా? ఇటువంటిది మళ్ళీ మళ్ళీ మనం చూడగలుగుతామా? అందుకే శ్రీశైలంలో నన్ను నేను మర్చిపోయాను. ఆ స్వామివారి అమ్మవారి దర్శనం చేసుకొని నా జన్మ తరించింది. నాకన్నా అదృష్టవంతుడు ఎవడుంటారు చెప్పండి? ఇటువంటి అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి? అక్కడున్న భక్తులందరూ మైమరిచిపోయారు స్వామివారిని అమ్మవారిని చూసి.